Sriram, అరే బాయ్, ఇంతకాలం ఏమైపోయినావు? ఇదిగో మీ ఇంటి చాబీ.
ఏం చెల్లెమ్మ, శ్రీరామ్ గాడు ఏం చేస్తున్నాడు?
ఆ ఇదిగో ఇక్కడే ఉన్నాడు. ఒరే పండని మాట్లాడతాడట.
హలో.
రే శ్రీరామ్, ఎలా ఉన్నావురా?
ఏంటి పండంకల్, ఏంటి ఈరోజు నాగార్జున గారి పుట్టినరోజా?
అవునరా.
ఏంటి ఎప్పుడు మీ సొంత గొంతులో మాట్లాడరా ఏంటి?
ఎందుకు మాట్లాడాలరా?
ఏంటి సంగతులు?
సంగతులే ఉంటాయిరా, షూటింగ్లు, యాడ్లు.
రేపు ఏ హీరో పుట్టినరోజు?
ఒరే శ్రీ, హారతి తీసుకుని వెళ్ళరా.
మా నాకు టైం లేదమ్మా.
ఏదో పొరపాటున అడిగానులే.
పండంకల్, మీ ఒరిజినల్ వాయిస్లో మాట్లాడడం పూర్తిగా మానేసినట్టున్నారుగా.
అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి అప్పుడప్పుడు
మీరు కూడా ఎలాగో భీష్మాచార్యులేగా. రోజు హోటల్లో ఏం భోజనం చేస్తారండి? రేపు సంక్రాంతి కన్నా ఇంటికి భోజనానికి రాకూడదు?
మా ముద్దుల మేనల్లుడు పిలిస్తే రాకుండా ఉంటామా? అలాగే.
ఇదంతా పెళ్ళాం వచ్చే వరకేరా, ఆ తర్వాత తెల్లెవరో చెల్లెవరో.
కరెక్ట్ అమ్మా.
హలో
హలో
సార్, ఈ నంబర్ మీద కాల్ చేయమని మీరు అడిగారు. నేను మీకు
శ్రీరామ్, నువ్వు తెలుసు, నీ సిన్సియారిటీ తెలుసు, నీకు జరిగిన అన్యాయము తెలుసు.
నేను నేను మీకు తెలుసా సార్?
తెలుసు శ్రీరామ్, నీకు తెలియని చాలా విషయాలు నాకు తెలుసు.
మా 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 అమ్మ చెల్లి ఎక్కడున్నారు కొంచెం చెప్తారు?
వాళ్లను నిర్దాక్షిణ్యంగా చంపేశారు.
నిన్ను కూడా చంపేశామనుకుని సంబరపడుతున్నారు. నువ్వు బతికున్న విషయం వాళ్లకు తెలియదు. నువ్వు బతికావని తెలిస్తే వాళ్ళకి ఉచ్చపడుతుంది. నీ కళ్ళల్లో ఇప్పుడు మేం చూడాల్సింది కన్నీళ్లు కాదు, వాళ్ళ మీద కోపం. నీకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ అడ్డంగా నరికి చంపాలన్న ఆక్రోశం.
మా మా అమ్మ చెల్లిని ఎవరు దహనం చేశారు?
ఎవరూ చేయలేదు. అనాథ శవాలకి కూడా అంత్యక్రియలు జరిపే నీకు నీ వాళ్ళు అనాథ శవాలుగా తగలబడకూడదనే వాళ్ళ బాడీల్ని గాంధీ హాస్పిటల్ మార్చురీలో ఉంచాను. వెళ్ళి కలెక్ట్ చేసుకో.
హలో.
హలో శ్రీరామ్, నేనయ్యా.
నేను అంటే ఎవరు?
నీ వెల్విషర్ని.
చూడు, నువ్వెవరో నాకు తెలీదు, మరి ఎందుకు నాకు హెల్ప్ చేస్తున్నట్టు? ఈ క్రెడిట్ కార్డులేంటి, ఈ ఫోన్లేంటి?
అనవసరమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. పోలీస్ ఆఫీసర్ శ్రీరామ్గా ఆలోచించడం మానేసి పగతో రగిలిపోయే ఒక అన్నగా, ఒక కొడుకుగా ఆలోచించు. నీ లైఫ్ మొత్తాన్ని స్మాష్ చేసిన వాళ్లను ఎప్పుడెప్పుడు చంపుదామన్న కసి లేదా నీలో? రేపు నువ్వు కమిషనర్ చలపతిని చంపబోతున్నావు. వాడి ప్రజెంట్ డీటెయిల్స్, మర్డర్ ప్లాన్ మొత్తం ఎంఎంఎస్ పంపుతున్నాను, చూసుకో.
హలో.
ఏంటి శ్రీరామ్?
సార్ సార్ మీరేమనుకోకపోతే, మీరు ఎవరి ఫోటో అనుకుని ఇంకోటి ఫోటో పంపించారు సార్.
ఏంటి ఏమంటున్నావు?
సార్ వాడు నాకు తమ్ముడు లాంటి వాడు సార్, వాడు నాకు బాగా తెలుసు సార్.
ఆహా, వాడెలాంటి వాడు తెలుసుకోవాలనుకుంటే ఫైవ్ హ్యాండ్స్ పార్క్ దగ్గరికి రా, చూపిస్తా.
హలో.
నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి నా భార్య, కాబోయే భార్య.
ఆ విషయం నాకు తెలియదు సార్.
నీకు కావాల్సింది డబ్బేగా, ఎంతో చెప్పు.
ఫైవ్ క్రోర్స్ ఇవ్వండి చాలు, నేనే దాన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను. ముందు శోభనం చేసుకోండి, ఆ తర్వాత పెళ్లి చేసుకోండి, చచ్చినట్టు పడుంటుంది.
నువ్వు చెప్పేది నిజమే. ఐదు కోట్లు ఇచ్చేస్తాను, డన్.
దొరుకుతాడు. పాయింట్ బ్లాంక్ లో కనిపెట్టి వాడి గుండెల్లో వంద బుల్లెట్లు దింపుతాను సార్.
పండంకల్, మీరు
ఎవరి కోసం ఎదురు చూస్తుంటే నేనొచ్చానని ఆశ్చర్యపోతున్నావా?
ఇన్ని రోజులు నీకు ఫోన్ చేసి మోటివేట్ చేసి హత్యలు చేయించింది నేనే. చూడు శ్రీరామ్, నువ్వు ఆశ్చర్యపడాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు ఇందులో ఉన్న విజువల్స్ చూస్తే అమాయకంగా నువ్వు ఎంత తప్పు చేసావో నీకే తెలుస్తుంది.
డబ్బే నిజం.
చింతామణి పాపాల హార్డ్ డిస్క్ కోసం సిద్ధార్థ్ ఏం చేశాడో నువ్వే చూడు.
హలో చింతామణి గారు.
చెప్పు సిద్ధు.
ఇల్లంతా వెతికాను, హార్డ్ డిస్క్ ఎక్కడ దొరకలేదు.
దొరకలేదా? వాళ్ళమ్మ చెల్లి
శ్రీరామ్ తల్లిని చెల్లిని కూడా చంపేశాను.
వాణ్ణి కూడా వేసేరా.
శ్రీరామ్ చచ్చిపోతే మీకే ప్రమాదం, జాగ్రత్త.
ఈ విజువల్స్ మీ ఇంట్లో నువ్వు పెట్టిన సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అనాథ శవాలకు అంత్యక్రియలు చేసే నీ మంచితనం మీద వాళ్ళు ఆ సిద్ధుని ప్రయోగించారు. రేష్మ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళిద్దరు అన్నాచెల్లెలుగా నటించి ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు. ఆ సిద్ధార్థ గారు డబ్బు పిశాచి. డబ్బు కోసం వాడు దేనికైనా తెగిస్తాడు.
మన ప్లాన్ ప్రకారం మీ శోభనం నుండి ప్రతి శోభనాన్ని సీక్రెట్ కెమెరాతో రికార్డ్ చేసి దాన్ని రేష్మాకి చూపించి బ్లాక్మెయిల్ చేసి మినిమం ఐదు కోట్లైనా నొక్కేయాలి.
వాడు ప్రేమించిన అమ్మాయిని ఐదు కోట్లకు అమ్మేయడానికి ఆదినారాయణతో బేరం కుదుర్చుకున్నాడు. ఈ రోజు రేష్మా సిద్ధుల నిశ్చితార్థం. కానీ రేష్మాకి రింగ్ తొడిగేది ఆదినారాయణ. ఆదినారాయణ రాజకీయ భవిష్యత్తుకి రేష్మకున్న ఆస్తి పరపతి వాడికి అవసరం.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ దొరుకుతారు?
ఇప్పుడు ఏమైందని?
సిద్ధు ఇలా సడన్ గా ఎందుకు ప్రవర్తించాడా అని.
తల్లిదండ్రుల మాటలు కాదని సొంత నిర్ణయాలు తీసుకుంటే మరి రిజల్ట్స్ ఇలా కాకుండా ఇంకెలా ఉంటాయి?
నిన్ను క్షేమంగా హైదరాబాద్ పంపించి అప్పుడు వీళ్ళని చంపుదాం అనుకున్నాను. వెళ్ళి దూరంగా నిలబడు, వెళ్ళు.
నా మనుషుల్ని మా నాన్నని చంపిన నిన్ను
చంపుతావా? చంపేయ్. కానీ చంపే ముందు చిన్న ఆట ఆడుకుందామా? చిన్నప్పుడు మన అందరం ఆడిన ఆట, చాలా పాత ఆట, ఆడదామా?
నాతోనే నాతోనే గేమ్స్. Nice, very nice. సరే, ఒకవేళ ఈ గేమ్లో నువ్వు గెలిస్తే నీ కళ్ల ముందే ఈ గన్తో కాల్చుకొని చచ్చిపోతా. చచ్చిపోతాన్రా, చచ్చిపోతా, ప్రామిస్.
తమ్ముడు, ఒకసారి నీ బొంగరం ఇస్తావా? వీళ్లతో చిన్న ఆట ఆడుకుని ఇస్తాను.
అన్నా, వీళ్ళని చూస్తుంటే నువ్వే గెలిచేటట్టున్నావు, నువ్వే గెలుస్తావు. All the best.
ఈ బొంగరం తిరిగి ఆగేలోగా నీ మనుషులందరినీ మట్టిలో కలిపేస్తాను.
నువ్వే గెలిచావు. నీకు తెలుసు నేనెప్పుడు మాట మీద నిలబడనని, నిజం చెప్పనని. కానీ వీడికి తెలియదే.
వీడికి డబ్బాస్ ఎక్కువ. ఐదు కోట్లు కావాలరా నీకు? దీన్ని చూడు, ఐదు లక్షలు ఇస్తానన్నాను. నేనేం చెప్తే అది చేస్తానంది. కాల్చవే.
మనిద్దరం లవర్స్ కదా.
నాకు డబ్బున్నవాడు ఎవడైనా నా లవరే. నాకు డబ్బంటేనే ఇష్టం.
అన్న, అమ్మ, అక్క, చెల్లి లాంటి పవిత్ర పదాలు నీలాంటి వాడి నోటి నుంచి రాకూడదురా.
ప్లీజ్ అన్నయ్య, నాకు చెప్పొద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
నువ్వు అనాథ శవంలా పడుండటం నాకిష్టం లేదురా. అనాథ శవాల్ని దహనం చేయటం నా వీక్నెస్ కాదురా, నా అలవాటు. ఇంతవరకు చనిపోయిన వాళ్ళకి తల కురి పెట్టాను రా. మొట్టమొదటిసారి బ్రతుకున్న మీ ఇద్దరికి తల కురి పెడుతున్నా. చావండి.